బుల్లితెర మెగాస్టార్ పేరు తెచ్చుకున్న నటుడు ప్రభాకర్ తాజాగా తన ముద్దుల తనయుడు చంద్రహాస్ని హీరోగా పెద్ద పెద్ద తెరకు పరిచయం చేశాడు. బుల్లితెరతో పాటు పెద్ద తెరకి సంబంధించిన ప్రముఖులతో ప్రభాకర్ మంచి అనుబంధం ఉంది. ఆ బంధంతోనే కొడుకు పెద్ద తెరకు హీరోగా పరిచయం చేశాడు. తనయుడు చంద్రహాస్ హీరోగా మొదటి సినిమా త్వరలోనే రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా జరిగిన ఈవెంట్లో తన కొడుకును తెగ ట్రోలింగ్ చేశారని ప్రభాకర్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇంట్రడక్షన్తోనే ఇంతలా ట్రోలింగ్ చేశారేంటా అని ఆయన ఆశ్చర్యపోయారట. ఇలా నిలబడ్డాడేంటి, అలా చూస్తున్నాడేంటి, జేబులో చేయి పెట్టాడేంటి అంటూ రకరకాలుగా చంద్రహాస్ను ట్రోల్ చేశారు. ఇటీవల సోషల్ మీడియా నెటిజన్లు హీరోగా తొలి సినిమాకే ఇంత యాటిట్యూడ్ యాటిట్యూడ్ చూపించాలా, ఎంత బుల్లితెర నటుడి కుమారుడైతేనే అంటూ ఓ లెవెల్లో ట్రోల్ చేశారంటూ చెప్పుకొచ్చారు. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా నో ప్రాబ్లం. అది విషయం అది విషయమై ప్రభాకర్ను అడగ్గా, ఇది ట్రోల్ చేయడం కూడా ఒక రకంగా మంచిదే, ప్రీ పబ్లిసిటీ అయ్యింది. ప్రత్యేకంగా వాడిని నేను ప్రమోట్ చేసే అవసరం లేదు, అందరికీ ఈజీగా తెలిసిపోయాడు అని మొట్టమొదటిగా తనయుడి గురించి ప్రభాకర్ స్పందించారు. జరగడం మా మంచి గురించే జరిగింది అంటూ తన కొడుకు గురించి చెప్పుకొచ్చిన ప్రభాకర్.